సజీవుడైన వాక్యమై ఉన్న మన రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ప్రేమించి ఒక నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు. దేవాదేవునికి వందనాలు. రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. మొదటి అధ్యాయం 2వ వచనంలో ప్రారంభంలోనే అపోస్తలుడైనటువంటి పౌలు గారు సంఘాన్ని, సంఘము దాని యొక్క ప్రారంభము, సంఘము యొక్క ఉద్దేశములను అనేక విధాలుగా ఈ యొక్క పత్రికలోను మరియు ఇతర తన పత్రికల్లోనూ వివరించడం జరిగింది. సంఘానికి ఉన్నటువంటి ప్రాధాన్యమైనటువంటి, ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే సంఘము పరిశుద్ధముగా ఉండాలి, సంఘము ద్వారా పరిచర్య జరగాలి, అది రెండవది. సంఘము పరిశుద్ధముగా ఉండాలి, ఇది మొదటిది. చూడండి, దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క పనులు చేయడానికి దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. అన్యులనైనా వాడుకుంటాడు, సృష్టినైనా వాడుకుంటాడు. దేవుని యొక్క ప్రణాళికలు మాత్రము తప్పకుండా దేవుడు నెరవేర్చుకొనగలడు. దానికి క్రైస్తవులే అవసరం లేదు. కనుక దేవుని చిత్తంలో, దేవుని యొక్క ప్రణాళికలో ఎవరెవరున్నారో వారిని దేవుడు వాడుకొనగలడు. అయితే ప్రస్తుతము మొట్టమొదటిగా ప్రాముఖ్యముగా సంఘము అని పిలువబడుతున్నటువంటి వారు క్రైస్తవులు, విశ్వాసులు, దేవుని బిడ్డలు అని పిలువబడుతున్నటువంటి వారు పరిశుద్ధముగా ఉండాలి. దాని కొరకు వారు మొట్టమొదటగా పిలువబడ్డారు. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది అని రోమా 1:2లో మనం చూస్తున్నాం. అయితే క్రైస్తవులు, విశ్వాసులు, సంఘము పరిశుద్ధంగా ఉండకపోవడానికి, పరిశుద్ధతలో స్థిరత్వాన్ని పొందకపోవడానికి గల కారణాలను కూడా తన వ్యక్తిగత అనుభవము నుండి పౌలు గారు బోధిస్తూ వస్తున్నాడు. వింటున్నటువంటి నీకు ఇట్టి అనుభవాలు ఉన్నాయో లేదో కానీ అపోస్తలుడైనటువంటి పౌలు గారికి మాత్రం ఈ యొక్క అనుభవాలు ఉన్నాయి. పాపము అన్నటువంటి ఒక శక్తి తనలో ఉన్నట్టు తాను గుర్తించాడు. ఎప్పుడైతే అది గుర్తించాడో దాని యొక్క భారమును మోయలేక చచ్చిపోతున్నాను నేను, నేను ఎంత దౌర్భాగ్య స్థితిలో నేనున్నాను అని ఆయన గుర్తించడం జరిగింది. నా వలె అనగా పౌలు వలె అనేక క్రైస్తవులు కూడా ఇట్టి భారముతో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి వారికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రత్యక్షతలను పౌలు గారి ద్వారా బయలుపరచడం జరిగింది.
అయితే మనకున్న పరిష్కారం, పాప భారము నుండి బయటపడి పరిశుద్ధతలో స్థిరత్వాన్ని పొందుకోవడానికి మనకున్నటువంటి పరిష్కారము యేసు క్రీస్తు యొక్క బోధలు, యేసుక్రీస్తు యొక్క మరణము, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానము. వీటిలో మనకు పరిశుద్ధంగా ఉండడానికి మనకు అక్కడ ఒక జవాబు, ఒక పరిష్కారము, ఒక ఆయుధము, ఒక బలము మనకు అక్కడ దొరుకుతుంది అని పౌలు గారు గుర్తించాడు, మనకు బోధిస్తూ ఉన్నాడు. మనకందరికి ఇష్టమే కదా పరిశుద్ధంగా ఉండాలని. అయితే ఈ వాక్యాలను పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాలలో ఉన్నటువంటి జీవాన్ని మనకు ఇచ్చునుగాక. 13వ వచనము, రోమాపత్రిక 7వ అధ్యాయము 13వ వచనము. ఉత్తమమైనది నాకు మరణకరణమాయనా? అట్లనరాదు. అయితే పాపము ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణము కలుగ చేయుచు, పాపము పాపమైనట్టు అగుపడు నిమిత్తము, అనగా పాపము ఆజ్ఞ మూలముగా అత్యధిక పాపమగు నిమిత్తము అది నాకు మరణకరమాయను. అయితే ఇక్కడ ధర్మశాస్త్రాన్ని తీసుకొని వస్తున్నాడు. తనలో ఉన్నటువంటి పాపాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఈ పాపము, ఈ ధర్మశాస్త్రము ఎట్లా పనిచేస్తున్నాయి? ఇప్పటి వరకు ధర్మశాస్త్రమును చూచినప్పుడు అది పరిశుద్ధమైనది, అది నీతికరమైనటువంటిది, అది ఉత్తమమైనటువంటిది. ఈ ధర్మశాస్త్రం పట్టుకున్నప్పటి నుండి నాలో ఉన్నటువంటి పాపానికి బలము వచ్చింది. నాలో ఉన్నటువంటి పాపానికి బలము వచ్చింది. రోమాపత్రిక 7వ అధ్యాయము 13వ వచనంలో మనము ఈ మాటలను చూస్తున్నాము. పాపము ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణము కలుగజేయుచు. నాలో ఉన్నటువంటి పాపము ఉత్తమమైన దాని మూలముగా నాలో మరణము కలుగచేస్తుంది. ఈ ధర్మశాస్త్రము రానంత వరకు నాలో ఉన్న పాపము నాకు తెలియదు. నేను నరకానికి పోతానన్నటువంటి విషయం కూడా నాకు తెలియదు. ఎంత దౌర్భాగ్యం చూడండి. కానీ ఎప్పుడైతే ధర్మశాస్త్రం వచ్చిందో, నాలో ఉన్నటువంటి పాపము నాకు తెలిసి వచ్చి, ఆ ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆజ్ఞలను ఆధారం చేసుకొని నాలో ఉన్నటువంటి పాపము నాకు రెండవ మరణాన్ని చూపిస్తుంది. ఆజ్ఞ మూలంగా అత్యధిక పాపమగు నిమిత్తము అది నాకు మరణకరమాయెను. 14 వచనము, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము. చూడండి, ధర్మశాస్త్రానికి పౌలు గారు ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో చెప్తున్నాడు. 12వ వచనంలో మనం చూసాము, ధర్మశాస్త్రం ఎటువంటిది? పరిశుద్ధమైనది, నీతి గలది, ఉత్తమమైనది. 14వ వచనంలో ఆత్మ సంబంధమైనది ఎరుగుదుము. అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. ఇప్పుడు మొత్తానికి నేను ఎవరిని అంటే శరీర సంబంధి. ఈ శరీర సంబంధి అనడంలో ఆ మాటలో ఉన్నటువంటి ఆ భావాలు ఏంటంటే, శరీర సంబంధులు ఎవరు అంటే పాపానికి బానిసలైనటువంటి వారు, ధర్మశాస్త్రానికి లేదా అక్షరానికి బానిసలైనటువంటి వారిని శరీర సంబంధులు అంటారు. ఈ శరీర సంబంధులు ఎట్లా కనపడతారు? What are the symptoms of these people? Symptoms, నేను శరీర సంబంధినా కాదా, నాకు ఎట్లా గుర్తుపట్టాలి, లక్షణాలు ఏంటివి అంటే, వాళ్ళు పాపము అన్నటువంటిది దాని ద్వారా వచ్చేటటువంటి మరణమునకు భయపడిపోతుంటారు. ఆ శరీర సంబంధులు ఏ విధంగా ఉంటాయో కింద వచనాల్లో 15 వచనంలో, ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించునది చేయక ద్వేషించునదే చేయుచున్నాను. Out of control. నేను ఏం చేస్తున్నానో నాకు తెలియదు అంటే దాని అర్థం ఏంటి? నేను చేయ ఇచ్ఛయుంచున్నది, నేను ఏదైతే చేయాలని ఇష్టపడుతున్నానో అది నేను చేయడం లేదు. నేను ఏదైతే ద్వేషిస్తున్నానో అది నేను చేస్తున్నాను. ఈ అనుభవము వింటున్నటువంటి నీకు ఉందో లేదో, పౌలు గారికైతే ఉన్నది, బోధిస్తున్నటువంటి నాకు కూడా ఉంది.
ఏదైతే చేయకూడదో అది చేయాలి. చేస్తున్నాము, మనకు తెలుస్తలేదు. ఏదైతే ద్వేషిస్తున్నామో అదే మనము చేయుచున్నామేమో. ఇది పౌలు గారి యొక్క వ్యక్తిగత అనుభవాన్ని తీసుకొని ఆ సంఘాలకు ప్రోత్సాహకరంగా వారికి, మీకు ఒకవేళ ఈ అనుభవం ఉంటే దానికి ఒక పరిష్కారం ఉంది. వింటున్నటువంటి నీ జీవితంలో, నా జీవితంలో మనం చాలా వాటిని ద్వేషిస్తాము. కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ ద్వేషిస్తున్నటువంటిదే మనం చేయడానికి ఇష్టపడతాం. నేను ఇంకొకసారి ఆ గుంపు దగ్గర నేను వెళ్ళకూడదు, ఆ అపహాసకులు కూర్చుండే దగ్గర నేను పోకూడదు అని ఇంట్లో ఉన్నప్పుడు అనుకుంటాను. కానీ ఆ సందర్భం వస్తుంది, మెల్లగా పోయి అక్కడ కూర్చుంటాము. ఇక ఆ స్పిరిట్ ఎట్లుంటుందంటే అక్కడ మనం లోనైపోతాం. లోనైపోయి ఆ స్పిరిట్కి లోనైపోయి అక్కడ ఉన్నటువంటి ఆ అపహాసకులతో మనము కూడా కలిసి లేనిపోని మాటలు తెచ్చుకొని ఇతరులను మనము గుర్తు చేసుకుంటూ, వారి మీద నిందలు మోపుతూ, వారి మీద మనము అపహాస్యం చేస్తూ, నవ్వుతూ, ఇవన్నీ చేసిన బయటకు వచ్చిన తర్వాత, అరే రే రే రే, నేను ఇట్లా చేయకూడదు కదా, నేను ద్వేషిస్తున్నాను, నాకు అది తెలుసు, అది తప్పని తెలుసు, అయినా నేను చేస్తున్నాను. గత కాలంలో ఒక వ్యక్తి నాకు స్నేహితుడుగా ఉండేవాడు. ఆ వ్యక్తి కరెక్ట్ మనిషి కాదని నాకు తెలుసు. కానీ ఆ వ్యక్తితో మాట్లాడితే ఆ వ్యక్తి దగ్గరనే ఉండాలనిపిస్తుంది, ఆ స్నేహితుని దగ్గరనే ఉండాలనిపిస్తుంది. కానీ బయటకు వచ్చిన తర్వాత, అరే నేను ఎన్ని పొరపాట్లు చేశాను, ఎన్ని పొరపాటు మాట్లాడాను, నేను ద్వేషించాను. ఆ ద్వేషిస్తున్నటువంటి వ్యక్తితోనే మరలా నేను స్నేహం చేస్తున్నాను. అది పౌలు గారి అనుభవము, అది ఒకప్పుడు నా అనుభవము. ఒకవేళ నీ అనుభవం అయితే దానికి ఒక పరిష్కారము పౌలు గారు ఇవ్వబోతున్నాడు. ఆ పరిష్కారం యేసుక్రీస్తే. యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయాడు, రక్తము కార్చాడు అన్నటువంటి దాని యందు విశ్వాసం ఉంచుట ద్వారా దేవుడు వారి నుంచి మనల్ని విడుదల చేస్తాడు. ఇంకా దాని గురించి 16వ వచనంలో, ఇచ్చ ఇంపనిది అంటే నేను ఇష్టపడనది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదన్నట్టు ఒప్పుకొనుచున్నాను.
ఇచ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదన్నట్టు ఒప్పుకొనుచున్నాను. Let me read the same verse in English. Romans chapter 7 verse 16. Okay. రోమపత్రిక 7వ అధ్యాయము 16వ వచనము. But if I know that what I am doing is wrong, this shows that I agree that the law is good. ధర్మశాస్త్రము ఎప్పుడు సరైనటువంటిది అంటే, నేను ఏం చేస్తున్నానో, నేను చేసేది తప్పు అని నాకు తెలిసినప్పుడు. ఎట్లా తెలిసింది? నేను చేసేది తప్పు అని నాకెట్ట తెలిసిందంటే ధర్మశాస్త్రం వల్లనే. అది Work of the law. ధర్మశాస్త్రం యొక్క పని ఏమిటంటే, ఇదిగో నువ్వు ఇది చేసినావు, ఇది తప్పు అని చెప్పేస్తాడు. అంటే ఇప్పుడు మంచి పని అది ఒకవేళ అది చెప్పకపోతే నేను పాపంలో నుండే మరణిస్తాను కదా. కానీ ఇప్పుడు ధర్మశాస్త్రం మంచిదే. కానీ ఇది ఎప్పుడైతే చెప్పడం ప్రారంభించిందో, నాలో ఉన్నటువంటి పాపము ఆ ధర్మశాస్త్రం చేసే పనిని ఆధారం చేసుకొని నాకు మరణాన్ని చూపిస్తుంది, భారాన్ని చూపిస్తుంది. ఇదిగో, ఇదిగో నువ్వు చేసినావు కదా, ఈ తప్పు చేసినావు కదా, ఇదిగో శిక్ష. ధర్మశాస్త్రమే చెప్తుంది, ఈ శిక్ష నువ్వు అనుభవించాలి. ఇదిగో నువ్వు తప్పు చేసినావు కదా, పాపం చేసినావు కదా, గొర్రెపిల్లని కొనుక్కరాపో. అమ్మ, గొర్రెపిల్ల కొనుక్కరావాలంటే అంత డబ్బు ఎట్లా తీసుకురావాలి? ఎంత భారము, ఎంత బరువు, ఒకటా రెండా? ఎన్ని పాపాలు రోజుకు నేను చేస్తాను, అన్ని గొర్రెలు ఎక్కడ తీసుకురావాలి, అన్ని మేకలను ఎట్లా తీసుకురావాలి అని ధర్మశాస్త్రము ఒకవైపు నాకు చూపించడం ద్వారా మంచిగా కనపడుతుంది. ఈ చూపించే దాన్ని పాపం ఆధారం చేసుకొని నాకు శిక్షను చూపిస్తుంది. వీటి మధ్యలో నేను ఇరుక్కుపోయి ఉన్నాను. 16వ వచనం, రోమపత్రిక 7:16. ఇదిగో మనము పరిశుద్ధతలో స్థిరముగా ఉండడానికి అపోస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇట్టి విషయాలను అనుభవపూర్వకముగా మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదన్నట్టు ఒప్పుకొనుచున్నాను. 17వ వచనం, కావున ఇకను దాని చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు.
మనిషి ఎవరో తెలియాలంటే ఈ 6, 7 అధ్యాయాలు మనం చదవాలి. మనిషిలో ఇన్ని ఉన్నాయా? మనిషిలో రోమపత్రిక 1:18లో మనస్సు ఉంది. మనిషిలో మనస్సు, మనిషిలో శరీరం ఉంది, మనిషిలో ఆత్మ ఉన్నది. నేను నా శరీరము వేరు, నేను నా శరీరము వేరు. కావున ఇకను దాని చేయునది, పాపము చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు. నాయందు అనగా నా శరీరమందు. నేను పుట్టింది శరీరంలోనే కదా. ఇప్పుడు నాయందు అంటే నేను క్రీస్తుని అంగీకరించాను, అది నేను. నేను క్రీస్తుని అంగీకరించాను, హృదయములో అంగీకరించాను. నా మనస్సాక్షితో నేను క్రీస్తుని అంగీకరించాను. అయితే నా శరీరములో పాపమున్నది, పాప నియమమున్నది. ఈ పాప నియమము ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకొని, హేతువు చేసుకొని నాలో పాపముందని, నేను తప్పులు చేస్తున్నానని, ఈ తప్పులకు శిక్ష అనుభవించాలని భారం పెట్టేస్తుంది. ఇప్పుడు ఎవరైనా పాపం చేశారనుకోండి, నేనే పాపం చేసిన అనుకోండి, పాపం చేసింది నేనా, నాయందున్న పాపమా? జవాబు నాయందున్నటువంటి పాపము. అమ్మాయ, ఎంత గుడ్ న్యూస్! అయితే నేను పాపం చేయలేదన్నట్టే. నాయందులో, నా శరీరమందు, శరీరము నాలో భాగమై ఉన్నది. దేవుడు అట్లా వదిలేసాడుగా, వదిలివేసేవాడు కాదు. అట్లయితే ఇవన్నీ ఎందుకు చెప్పాలి? సరే, మీరు కాదు కదా పాపం చేసేది, ఎవరో నీలో ఉన్నాడంట, వాడు పాపం చేస్తున్నాడంట, మీరైతే క్రీస్తుని అంగీకరించారు కదా, చాలు కదా అని అంటే ఇక ఈ భారాలంతా పోతాయి కదా. ఇదంతా రాయనవసరం లేదు కదా. ఇంత ప్రయాసం, ఇంత ప్రయత్నం, ఇంత ప్రార్థన, ఇంత ప్రోత్సాహము చెప్పవలసి వస్తుందంటే, నీ యందు నీ శరీరమందున్నటువంటి పాప నియమము నుండి కూడా విడుదల పొందాలి. లేకపోతే ఏమవుతుంది? నువ్వు ఏదైతే చేయకూడదో అది చేస్తావు, ఏదైతే చేయాలనో అది నువ్వు చేయవు. నువ్వు కాదు, నేను కూడా అంతే.
18 వచనం, నాయందు అనగా, ఇది నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. నాకు ఒకటి తెలిసి వచ్చిందయ్యా. నాయందు, నేను వేరే, నా యందు వేరే. నేను వేరే, నా యందు వేరే. పాపం చేసేది నేను కాదు, పాపము చేసేది నాయందు. నాయందు అంటే ఏంటి సార్? నువ్వే కదా? కాదు. నాయందు అంటే శరీరం. నాయందు అంటే శరీరం, అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. దీనికి ఒక లక్షణం ఉందంట. It does not accept any good thing. It does not allow any good thing to dwell in it. దీనిలో నివసించడానికి మంచిదానికి చోటు లేదు. శరీరమందు మంచిది నివసించుటకు చోటు లేదు. ఏది నివసింపదని నేను ఎరుగుదును. శరీరమందు ఏది నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుట నాకు కలుగుట లేదు. నేను మంచిది చేయాలనుకున్నా, కానీ నాలో ఉన్నటువంటి శరీరము ఆపేస్తుంది. నా మనసు అయితే రక్షించబడినటువంటి మనస్సు, మంచి మనస్సు, మంచి చేయాలనుకుంటాము. మన శరీరం ముందు ఉన్నటువంటిది దానిని ఆపివేస్తుంది. శరీరంలో పాప నియమము ఉన్నది. శరీరంలో పాప నియమము ఉన్నది. 19 వచనం, నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. ఇది పౌలు గారి యొక్క అనుభవం. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన ఎడల దానిని చేయనుది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. మరలా అదే అదే చెప్తున్నా. నేను ఇది చేయకూడదు కానీ చేసిన. ఎందుకు ఇట్లా అవుతుంది సార్? ఎందుకు నాలో ఇట్లా అవుతుంది? ఇది చేయకూడదు కానీ ఎట్లా ఎట్లా చేసిన నేనంటే, నువ్వు కాదు చేసింది, నీలో ఉన్న అనగా నీ శరీరమందున్నటువంటి పాప నియమము.
అట్లని సంతృప్తి పడేటటువంటి వాక్యం కాదు ఇది. అమ్మ, నేనైతే చేయలేదు కదా, నాలో ఉన్నటువంటి శరీరమే కదా, ఈ శరీరం మట్టిలోకి పోతుంది కదా, నేనైతే రక్షించబడ్డాను కదా అన్నటువంటి బోధలోనికి వెళ్ళకండి. ఆ బోధ లేదు. వీటిని వివరించి చెప్తున్నాడు పౌలు గారు. వివరించి చెప్తూ అక్కడ నుండి కూడా నీ శరీరము నుండి కూడా విడుదల పొందేటటువంటి పరిష్కారము ఒకటి ఉన్నది. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. ఒక కాన్స్టిట్యూషన్, ఒక లా, నాలో ఒక లా ఉంది. Forget about all other external laws and constitutions. నాలో ఒక లా ఉన్నది. <laughs> మనకు స్వాతంత్రం వచ్చింది కదా, మంచి రాజ్యాంగం ఉంది కదా, అతిపెద్ద రాజ్యాంగం ఉంది కదా. కానీ problem is with the person. The external laws, external constitutions cannot change the heart and mind of the person. The crimes, the heinous violence will not stop until the mind and the heart of the person can be changed, which is possible only by the Spirit of Jesus Christ, and whose gospel is being preached by many today. ఎక్స్టర్నల్గా మనం ఎన్ని మంచి మంచి ప్రిన్సిపల్స్ తెస్తాం కదా. These days we are praying for the heinous crimes against women. ఆ కోల్కతాలో జరిగినటువంటి ఆ డాక్టర్ విషయంలో ఎంతమంది ఎన్ని లాస్ తీసుకొస్తున్నారు తెలుసా? And recently, day before yesterday, the West Bengal government CM has announced many bills to be passed to protect the women. Do you think that those things will stop? Stop కావు. బయట నుంచి వచ్చేటటువంటి వాటి ద్వారా మనిషి మారడు. మనిషి మార్పు లోపల నుంచి జరగాలి. మనిషి యొక్క హృదయము మారాలి. అది శరీరంలో ఉన్నది. నువ్వు బయట నుంచి పెట్టేటటువంటి ఆ లా, ఆ ఆజ్ఞ ఏదైతే ఉందో, "ఇది నువ్వు చేస్తే ఇది నీకు శిక్ష వస్తుంది" అంటారు చూడండి. ఇది చేస్తే నీకు శిక్ష వస్తుందంటే, ఈ మనిషి శరీరంలో ఉన్నటువంటిది ఆ తప్పులో, ఆ పాపంలో ఉన్నటువంటి మాధుర్యము ఎక్కువ కనపడుతుంది. నీ భయం కంటే అది ఎక్కువ ఉంటుంది.
నువ్వు పెట్టే భయము కంటే తాను చేయబోయే పాపము విషయమై చాలా ఎక్కువగా ఆలోచన కలిగి ఉంటాడు. గనుక ఈ భయము, నిన్ను జైల్లో వేస్తాము, జీవితాంతం జైల్లో పెడతాము, నిన్ను చంపేస్తాము, ఇవి పనిచేయవు. పనిచేయవంటే అవి కొంతవరకు పనిచేస్తాయి. కానీ వీటిని ఆపాలంటే, ఇటువంటివి జరగకుండా ఉండాలంటే మనిషి యొక్క హృదయం మారాలి. క్రీస్తును అంగీకరించినటువంటి వారికే పాపం మీద జయం రావడం లేదు, పౌలు గారికే. కానీ తర్వాత రాబోతుంది. తర్వాత దాని జయం ఏ విధంగా ఉంటుందో ఆయన చెప్పబోతున్నాడు. ఎన్ని సమస్యలు మనిషిలో ఉన్నాయో వివరించి చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనము కూడా అట్టి అనుభవంలో ఉంటే వాటి నుంచి బయటపడే పరిష్కారం ఒకటి ఉన్నది. పరిశుద్ధాత్మ బోధలకు మనం అప్పగించుకుందాము. దేవుడి వాక్యం దీవించునుగాక. వాక్యమైన దేవ, ఈ మాటలను ప్రభ మాలో ఫలింపచేయమని ఏసు నామంన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రక్షణ కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.